అందరికీ నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి రెసిపీ సైడ్ డిష్కి తయారు చేసి చూపించబోతున్నాను. అదేమిటంటే పచ్చి కొబ్బరితో క్యాబేజీ ఫ్రై. ఎటువంటి పొడులు మనము వేసుకోకుండా పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయతోనే ఒక మంచి సైడ్ డిష్కి రెసిపీ అయితే చూపించేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తానండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. క్యాబేజీ తిన్న వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని కొబ్బరి చిప్పలో సగం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ కొబ్బరి ముక్కలకు సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వీలైనంత వరకు ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి కాబట్టి మరీ అంత సాఫ్ట్గా ఏం రాదు, కొంచెం బరకగానే ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేయండి. స్టవ్ వెలిగించేసి ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకున్నాను. నెక్స్ట్ క్యాబేజీ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. మీరు తీసుకున్న